ఎవరినో సాటిస్ఫై చేయడానికి మనం పలచన కావద్దు. ఇది బేసిక్ ఫార్ములా. దీన్ని నమ్ముకొని బతకాలి ఎవరైనా సరే. ఎవరిని సాటిస్ఫై చేయాలి? ఇప్పుడు మాస్ క్రౌడ్ గ్యాదర్ అయింది సీఎం రేవంత్ గారు వచ్చినప్పుడు, వాళ్ళని సాటిస్ఫై చేయాలి, వాళ్ళు ఎల్లగొట్టాలి, వాళ్ళు ఉర్రూతలూగాలి. కానీ ఆ తర్వాత మన మీద ఒపీనియన్ ఎలా ఉండబోతుంది అంటే, ఆ క్రౌడ్ గ్యాదరింగ్, ఆ మూమెంట్ ఓకే, అంటే అక్కడికి వచ్చిన పదివేల మందో ఐదు వేల మందో some thousands of people might be there. కానీ మిగతా వాళ్ళంతా అంతే ఊగిపోతారా లేదా అంటే, ఎక్స్ సీఎం కేసీఆర్ గారిని అరే అనేలా రా అనేలాగా సంబోధించారు ప్రజెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారు. యమనికిరా నువ్వు జాతిపిత సంథింగ్ అలా మాట్లాడారు. కానీ ఆయనకంటూ ఒక అభిమాన వర్గం ఉంటుంది, వాళ్ళందరూ హర్ట్ అవుతారు. అంటే వాళ్ళు నీకు వద్దా, రేపు రేపు నీకు వాళ్ళు రావాల్సిన అవసరం లేదా? సరే, ఉన్న వాళ్ళందరూ నీ తరపున ఉన్న వాళ్ళందరూ మన తరపున ఉన్న వాళ్ళందరూ హేట్ చేస్తారా, మన లాంగ్వేజ్ని సపోర్ట్ చేస్తారా అనేది కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. అసలు గట్టిగా మాట్లాడితే రేవంత్ రెడ్డి గారికి ఇప్పుడు ఎవరిని తక్కువ చేయాల్సిన అవసరం లేదు, ఎవరిని బూతులు తిట్టాల్సిన అవసరమూ లేదు. ఏదో నాలుగు మాటలనేసి సభలో జనాల్ని క్రౌడ్ని హ్యాపీ చేసేసి వెళ్ళిపోవడానికి అంత అవసరమైతే లేదు. జస్ట్ కొన్ని పథకాలు అమలు చేస్తే జనమంతా మన సైడ్ వస్తారు. కానీ రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు దాన్ని నమ్ముకోకుండా ఎలక్షన్ ముందు ఎలాగైతే జనాన్ని గ్యాదర్ చేయాలి అనుకుంటున్నారో, మనం ఇంతకు ముందు కూడా మాట్లాడుకున్నట్టు అదే చేస్తున్నారు. ఆ ఊపు ఇప్పుడు జనానికి అవసరం లేదు. ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అనేది మాత్రమే లెక్కలేస్తుంటారు. వచ్చిన జనాలు ఆ ఊపు అనేది, ఆ గ్యాదరింగ్, ఆ క్రౌడ్ ఎంజాయ్మెంట్, ఆ మూమెంట్ అనేది వేరు. కానీ తర్వాత they they don't want this. ఇది అవసరం లేదు వాళ్ళకి. నాకు ఇది వచ్చింది, నాకు ఇలా బెనిఫిట్ అవుతుంది ఈ గవర్నమెంట్ వల్ల, రేవంత్ రెడ్డి గారికి నేను ఓటేయడం వల్ల, ఆయన మాటలు నమ్మి నేను ఓటేయడం వల్ల నాకు ఈ బెనిఫిట్ కలిగింది అని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఆలోచించుకుంటారు. వచ్చిన వాళ్ళని హ్యాపీ చేయడం కాదు సార్, రాష్ట్రంలో ఉన్న నాలుగు కోట్ల మందో ఐదు కోట్ల మందో వాళ్ళని హ్యాపీ చేయడం కావాలి. ఇప్పుడు అసలు గట్టిగా మాట్లాడితే ఈ మున్సిపల్ ఎన్నికల తర్వాత ఇక అసలు ఓట్లు కూడా ఉండకపోవచ్చు. జెడ్పీటీసీ ఎంపీటీసీ is different, అవి అవ్వ అవ్వచ్చు అవ్వకపోవచ్చు అని రకరకాలుగా మాట్లాడుతున్నారు. కానీ రేవంత్ రెడ్డి గారు ఇప్పటికీ అదే లాంగ్వేజ్ మాట్లాడుతున్నారు. అంటే గబుక్కున క్రౌడ్ గ్యాదరింగ్ వరకు ఓకే కానీ సార్, తర్వాత ఒక చీప్ ఫీలింగ్ ఏమైనా వస్తుందేమో.
ఈయన ఇలా మాట్లాడుతున్నారేంటి అంటే అభిమానించే వాళ్ళు కూడా అందరూ ఇలాంటి వాళ్ళే ఉంటారని లేదు కదా. ఇప్పుడు మన ఫ్రెండ్స్లో కూడా కొంతమంది మాటలు మనకు నచ్చవు, అరే ఈడు ఇలా మాట్లాడుతుంటారా అని మనం కూడా అనుకుంటాం ఖచ్చితంగా. మిమ్మల్ని అభిమానించే వాళ్ళు కూడా ఇలా బూతులు మాట్లాడుతున్నారు అది ఇదని బయట సర్క్యులేట్ అవుతుంటే, ఏ ఏనేంది ఇలా మాట్లాడుతున్నారు, సర్లే ఆయన విషయం వదిలేసేలే అనే ఫీలింగ్కి వచ్చే ఛాన్స్ ఉంది. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారికి అయితే ఈ లాంగ్వేజ్ మీద వస్తున్న ది ఆ పేరైతే కొంచెం ఎఫెక్ట్ చూపించే అవకాశం ఖచ్చితంగా ఉంది. విద్వేషాన్ని రెచ్చగొట్టడం అనేది ఒకటి ఉంటుంది. సో దాన్ని చూపించుకోవాల్సిన అవసరం ప్రతిసారి లేదు. సరే, ఒకవేళ ఈ మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఆ క్రౌడ్ గ్యాదరింగ్, ఆ మూమెంట్ అవన్నీ కావాలి కాబట్టి చేస్తున్నారంటే ఓకేనేమో. ఒకవేళ ఇన్ కేస్ ఈ మున్సిపల్ ఎన్నికల తర్వాత కూడా అదే మాట్లాడితే సార్ సింపుల్, రైతు భరోసా అనేది చాలామంది నీడెడ్ వెయిటింగ్, ఒకటి రెండు సార్లు మిస్ అయినా కానీ ఇప్పటికైనా వేస్తారేమో అని. ఎందుకంటే రైతులకి ఊళ్ళల్లో ఉన్న వాళ్ళకి ఆరు వేలు అనేది చాలా పెద్ద అమౌంట్. వాళ్ళకి మూడు ఎకరాలు కానీ నాలుగు ఎకరాలు కానీ ఉంటే పద్దెనిమిది వేలు కానీ ఇరవై ఇరవై నాలుగు వేలు కానీ వస్తే they feel మరి వెరీ మచ్ మోర్. మీరిచ్చే ఈ ఊపు కంటే ఎక్కువ ఉత్సాహం వస్తుంది వాళ్ళకి. అవ్వతాతలకి రెండు వేలు ఇచ్చే దగ్గర నాలుగు వేలు కానీ ఇస్తే దీనికంటే డబుల్ ఇంపాక్ట్ చూపిస్తుంది. ఒకవేళ సరే రెవెన్యూ లేదు అనే యాంగిల్ ఒకటి ఉంటుంది, కానీ దాని మీద కానీ ఫోకస్ పెడితే అసలు ఎవరిని పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. జనాలు మీ వెనకే ఉంటారు.